హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 3,50,000 రూపాయల చిట్టి గురించి అయితే తెలుసుకుందామండి. ఆ చిట్టి 20 నెలలు 20 మంది సభ్యులు అయితే కనుక మనకి కట్టుబడి అనేది ఎలా వస్తుంది, పాట అన్నది ఎలా ఉంటుంది, పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ అన్నది ఎలా వస్తుంది అన్నది అయితే చూద్దామండి. ఇదైతే ఫ్రెండ్లీ చిట్ అండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. 3,50,000 రూపాయల చిట్టి, ఈ ఫ్రెండ్లీ చిట్ అండి. ఇది వేసే ముందే మనకి 20 నెలలు కూడా మనము 14,000 రూపాయల నుంచి 17,500 రూపాయల లోపు మనకి నెల నెల కట్టుబడి అనేది వస్తుంది. ఆ అమౌంట్ మనం కట్టవలసి ఉంటుంది అని చెప్పేసి మనకైతే ఒక ఐడియా అయితే రావాలి. అట్లాగే పాట అంటే ఏంటంటే కనుక ఈ చీటీలు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ఇప్పుడు 3,50,000 రూపాయల చీటీ కాబట్టి దానికి ఒక అమౌంట్ అనేది చెప్పేసి వదిలేస్తారు. ఆ వదిలేసిన తర్వాత మిగతా సభ్యులు 20 మంది సభ్యులు, 20 మంది సభ్యుల్లో చీటీ నిర్వహించే వ్యక్తిది కూడా ఒక చీటీ అయితే ఉంటుంది. అప్పుడు మిగతా 19 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాట అంటే కనుక నిర్వహించే వ్యక్తి ఒక అమౌంట్ చెప్పి వదిలేస్తారు కదా, అక్కడి నుంచి ఆ అమౌంట్ నుంచి పైకి పెంచుకొని పోతారు. ఒక 10,000 రూపాయలు చెప్పి వదిలేశారనుకోండి, తర్వాత 15,000 రూపాయలు, తర్వాత ఇంకో వ్యక్తి వచ్చేసి 20,000 అంటారు, ఇంకో వ్యక్తి 25,000 అంటారు. అట్లాగా పాట అనేది పెడతారు. అలాగా పాట ఎవరి దగ్గర అయితే ఆగిపోతుందో, పాట పెట్టడం ఆగిపోతుందో వాళ్ళు చీటీ అనేది పాడుకున్నట్టయితే అవుతుంది. ఎప్పుడైనా మనం చీటీ పాడుకున్నామంటే ఆ నెల పాట అనేది కొద్దిగా తక్కువ పోవాలి అనుకోవాలి. అదే కనుక మనము చీటీ పాడుకోవట్లేదు అనుకుంటే కనుక ప్రతి నెల మనము పాటకు అన్నది అటెండ్ అవ్వాలి, ప్లస్ పోటీ పెట్టాలి. అండ్ మనం పాడుకోవట్లేదు కదా అని పోటీ పెట్టకుండా ఊరుకోకుండా పోటీ అయితే పెట్టాలి. దానివల్ల మనకి లాభం ఏముంటుందంటే మనం ఆ నెల పేమెంట్ ఏదైతే చేయాల్సి ఉంటుందో, కట్టుబడి ఏదైతే కట్టాల్సి ఉంటుందో అది కొద్దిగా మనకి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అలాగా పాట అన్నది పెంచడం వల్ల ఈ మొదటి నెల పాట 61,000కి పోయినట్టయితే అప్పుడు పాడుకున్న వ్యక్తికి అమౌంట్ ఎలా వస్తుందంటే 2,89,000 రూపాయలు అయితే వస్తుంది. మనది ఏ చిట్టి? 3,50,000 రూపాయల చిట్టి. పాట అమౌంట్ ఎంత? 61,000. ఈ 3,50,000 నుంచి 61,000 కనుక తీసేస్తే మనకి 2,89,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఎవరైతే పాడుకున్నారో ఆ వ్యక్తికి అతని కట్టుబడితో కలిపి 2,89,000 రూపాయలు అయితే వస్తుంది. తర్వాత ఈ కట్టుబడి ఏదైతే ఉందో ఆ నెల కట్టుబడి ఎలా వస్తుందంటే ఈ పాడుకున్న వ్యక్తి అమౌంట్ ఏదైతే ఉందో 2,89,000 రూపాయలు, ఆ అమౌంట్ని ఈ 20 మంది సభ్యులతో కనుక పంచినట్టయితే అప్పుడు కట్టుబడి అనేది 14,450 రూపాయలు అయితే వస్తుంది.
అట్లాగే మనం ఎప్పుడైనా సరే మనకి పాడుకున్నప్పుడు వచ్చిన అమౌంట్ మనము మన కట్టుబడితో కలిపి చూసుకోవాలి. ఎందుకంటే మనం చీటీ వేసినప్పుడు ఈ 20 నెలలు మనం కట్టవలసి ఉంటుంది అనే కదా వేస్తాము. సో అందుకనే మన కట్టుబడి తీసేసి చీటీ పాడగా వచ్చిన అమౌంట్ అనుకోకూడదు. మన కట్టుబడితో కలిపి మనం పాడుకున్నప్పుడు వచ్చిన అమౌంట్ అనేది చూసుకోవాలి. తర్వాత రెండో నెల పాట ఏమీ పెట్టకుండా ఎవరైతే చీటీలు నిర్వహిస్తున్నారో ఆ వ్యక్తి కట్టుబడి అన్నది 17,500 రూపాయలు అయితే వస్తుంది. మొత్తం 3,50,000 రూపాయలు అయితే ఏ పాట పెట్టకుండా అతను తీసుకుంటారు. ఎందుకంటే ఈ 19 మంది సభ్యుల్ని అతనే మేనేజ్ చేస్తారు కాబట్టి, ప్లస్ అతనికి మళ్ళీ ఏదైనా లాస్ వచ్చినా బేర్ చేయాలి కాబట్టి స్టార్టింగ్ సెకండ్ మంత్లోనే ఆయన ఏ పాట పెట్టకుండా మొత్తం అమౌంట్ అయితే తీసుకుంటారు. ఆ నెల మనకి కట్టుబడి అన్నది ఎలా వస్తుందంటే 17,500 రూపాయలు అయితే వస్తుంది. ఈ 3,50,000 రూపాయలని 20 మంది సభ్యులకి పంచితే వచ్చిన అమౌంట్ అయితే 17,500 రూపాయలు. మూడో నెల పాట 59,000 రూపాయలకి పోయినట్టయితే ఈ 3,50,000లోంచి ఈ 59,000ని తీసేస్తే వచ్చిన అమౌంట్ 2,91,000. ఈ 2,91,000 పాడుకునే వ్యక్తికి అయితే వస్తుంది. అట్లాగే కట్టుబడి అనేది ఆ నెల ఈ 2,91,000ని ఈ 20 మంది సభ్యులకి పంచితే మొత్తం 14,550 రూపాయలు ఆ నెల కట్టుబడి అన్నది వస్తుంది. నాలుగో నెల పాట 57,500 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 2,92,000 అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 14,600 రూపాయలు. ఐదో నెల పాట 56,000కి పోయినట్టయితే ఆ పాడుకున్న వ్యక్తికి 2,94,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి 14,700 రూపాయలు అయితే వస్తుంది. ఈ అంటే పాట అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని 3,50,000 నుంచి తీసేస్తే వచ్చిన అమౌంట్ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఆరో నెల పాట 52,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 2,98,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 14,900 రూపాయలు అయితే వస్తుంది. ఆ ఏడో నెల పాట 48,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,02,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 15,100 అయితే అందరికీ 20 మంది సభ్యులకి పడుతుంది. ఎనిమిదో నెల పాట 44,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,06,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టవలసింది 15,300 రూపాయలు. తొమ్మిదో నెల పాట 42,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,08,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే కట్టుబడి ఆ నెల 15,400 రూపాయలు అయితే పడుతుంది. పదో నెల పాట 40,500 రూపాయలకి పోయినట్టయితే మన చిట్టి 3,50,000లోంచి ఈ 40,500 రూపాయలను తీసేస్తే వచ్చిన అమౌంట్ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అంటే 3,09,500 రూపాయలు అయితే పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి 15,400 75 రూపాయలు అయితే పడుతుంది. ఈ 3,09,500 రూపాయలు పాడుకున్న వ్యక్తికి ఇచ్చే అమౌంట్ ఈ 20 మంది సభ్యులతో పంచుతారు. 11వ నెల పాట 35,500 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,14,500 రూపాయలు వస్తుంది. అంటే 3,50,000లోంచి ఈ 30,500 రూపాయలను తీసేస్తే మనకి 3,14,500 రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అట్లాగే ఈ 3,14,500ని మనం ఈ 20 మంది సభ్యులకి పంచితే 15,725 రూపాయలు అయితే కట్టుబడి ఆ నెల వస్తుంది. అలాగే 12వ నెల పాట 31,500 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,18,500 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి 15,925 రూపాయలు అయితే పడుతుంది. 13వ నెల పాట 27,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,23,000 రూపాయలు అయితే వస్తుంది. 3,50,000లోంచి 27,000 లెస్ చేస్తే ఈ 3,23,000 పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అట్లాగే ఈ 3,23,000ని 20 మంది సభ్యులతో డివైడ్ చేస్తే కనుక 16,175 రూపాయలు కట్టుబడి ఆ నెల అయితే 20 మందికి పడుతుంది. 14 నెల పాట 23,500 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,26,500 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి మనకి 16,325 రూపాయలు అయితే పడుతుంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, మనకి పాట ఎప్పుడైతే నెలలు తగ్గుతున్న కొలది, మనకి చిట్టి వేసిన తర్వాత నెలలు తగ్గుతున్న కొలది పాట అన్నది కూడా కొద్దిగా తగ్గుతూ వస్తుంది. అట్లాగే మనకి అప్పుడు ఆ టైంలో కట్టుబడి ఏమవుతుంది, కొద్దిగా పెరుగుతుంది. అందుకనే పాట ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు కట్టుబడి పెరుగుతుంది అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అదే కనుక మనకి పాట పెరిగిందనుకోండి, మన కట్టుబడి ఏదైతే ఉందో అది తగ్గుతుంది. 15వ నెల పాట 19,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,31,000 అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 16,550 రూపాయలు. 16వ నెల పాట 15,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,35,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 16,750 రూపాయలు అయితే పడుతుంది. 17వ నెల పాట 11,000కి పోయినట్టయితే అదే ఆ పాడుకున్న వ్యక్తికి ఆ నెల 3,39,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 16,950 రూపాయలు అయితే పడుతుంది. 18వ నెల పాట 8,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,42,000 అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 17,100 అయితే పడుతుంది.
19వ నెల పాట 4,500 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 3,45,500 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 17,275 రూపాయలు అయితే పడుతుంది. 20వ నెల పాట ఎవ్వరు ఇంకా పాడడానికి సభ్యులు ఎవరు ఉండరు కాబట్టి ఈ 19 నెలలు ఈ మొత్తం ఈ 19 మంది సభ్యులు కూడా పాడేసుకున్నారు కాబట్టి 20వ నెల పాట ఆ ఒక్కడే ఉంటాడు. అతనికి ఇంకా పోటీ పెట్టడానికి కూడా ఎవరు ఉండరు. సో పోటీ పెట్టడానికి ఉండదు కాబట్టి పాట కూడా ఏమీ రాదు. సో అప్పుడు ఎవరైతే చీట్లు నిర్వహించే వ్యక్తి ఉంటారో ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా మినిమం అమౌంట్ అనేది కట్ చేసి మిగతా 3,50,000 రూపాయలు అయితే అతనికి ఇస్తారు. ఇదండి 3,50,000 రూపాయల చిట్టి ఫార్మాట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.